హాయ్ అండి, నమస్తే. నా పేరు ప్రవీణ్, మీరు చూస్తున్నారు Anantha Shakti ఛానల్. సో మనతో పాటు ఉన్నారు Anantha Shakthi వ్యవస్థాపకులు శ్రీ Anantha Sai Krishna గారు. సో లేట్ చేయకుండా కంటెంట్లోకి వెళ్ళిపోదాం, పదండి. సార్ నమస్తే.
నమస్తే ప్రవీణ్.
జనరల్గా మనం మామూలుగా పగటి కలలు కనొద్దు అంటారు కదా, సో ఇదే విధంగా విజువలైజేషన్ అనేది పగటి కలలు అనేది ఒకటే అంటారా?
కలలు వేరు, విజువలైజేషన్ వేరు. కలలు అనేది ఎలాగుంటుందంటే జస్ట్ అది మనకు స్పృహ ఉండి స్పృహ లేకుండా చేస్తూ ఉంటుంది. బట్ విజువలైజేషన్ అలా కాదు, మనకి ఏం కావాలో దాని గురించి ఆలోచన చేస్తాం వాంటెడ్లీ. కాబట్టి దీనికి దానికి తేడా ఉంటుంది. విజువలైజేషన్ అనేది 100% పనిచేస్తుంది. కలలు దీనికి యాడ్ అవుతాయి, బూస్టప్ అనమాట. ఇప్పుడు చూడు, ఇప్పుడు నువ్వు నడిచిపోతూ ఉంటావు, ఎక్కడ ఒక పోస్టర్ కనిపిస్తుంది, మహేష్ బాబు లేకపోతే విజయ్ దేవరకొండ ఎవరి దగ్గర కనిపిస్తుంది. ఒకసారి ఆ పోస్టర్లో నిన్ను ఇమాజినేషన్ చేసుకు ఎలాగుంటుంది, అది కళ జస్ట్ అక్కడ దాకా ఉంటుంది. బట్ అది రెగ్యులర్ చేస్తే ఏమవుతుందంటే విజువలైజేషన్ అవుతుంది. దీనికి ఇప్పుడు నువ్వు అడిగే బట్టి ఒకటి చెప్తున్నా, హాలీవుడ్లో ఎవరో ఒక ఆయన హీరో ఉన్నాడు, బట్ ఆయన పర్టికులర్గా ఆయన పేరు తెలియదు. ఆయన ప్రతిరోజు అక్కడ ఉండే థియేటర్ దగ్గర వచ్చి వాళ్ళ వాల్ పోస్టర్లు ఇవన్నీ చూసి జస్ట్ అయినా ఆ వెళ్ళేదారిలో రోజు అలా చూస్తూ ఉండేవాడు. కొన్ని రోజులకి ఏమైందంటే అసలు నేను కూడా ఎందుకు హీరో అవ్వకూడదు, నా వాల్ పోస్టర్స్ కూడా ఇక్కడ ఎందుకు ఉండకూడదు అని జస్ట్ ఆయన ఓ రోజు కళ అన్నాడు అంతే. విజువలైజేషన్ తెలియదు ఆయనకు, అనుకున్నాడు నేను కూడా ఇలాగ ఉంటున్నాను. ఆయన రెగ్యులర్ చేస్తూ ఉన్నాడు. ఎప్పుడైతే ఒకసారి రెండు సార్లు కలదాన్ని కళ అంటారు. రెగ్యులర్ చేస్తే ఏమవుతుందంటే అది విజువలైజేషన్ అవుతుంది. అప్పుడు ఏమవుతుందంటే అది మేనిఫెస్ట్ అవుతుంది. ఆయన పేరు ఆర్నాల్డ్ అనుకో. తర్వాత ఏంటంటే దాన్ని చూసుకుని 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 ఆయనకు తెలియకుండానే, ఇప్పుడు చూడండి, మనకి ఏదైనా ఒక వస్తువు కావాలనుకున్నప్పుడు ఒక 1 వీక్ 15 రోజుల తర్వాత దాన్ని వెతుకుతూ ఉంటాం, దొరకలేదు అనుకోండి. కొన్ని రోజుల తర్వాత ఆటోమేటిక్గా మన దగ్గరకు వస్తుంది. చాలా మంది లైఫ్ లో జరుగుతుంది, ఎక్కడి నుంచి వస్తుందో ఎవరి ద్వారా వస్తుందో తెలియదు, బట్ అదైతే మన దగ్గరకు వస్తుంది. అట్లా ఈయన దాని గురించి ఆలోచన చేస్తున్నప్పుడు అనుకోకుండా విజువలైజేషన్ టెక్నిక్ సంబంధించిన ఒక వీడియోను ఒక బుక్ ఆయన దగ్గరకు వచ్చింది. అది చూసి షాక్ అయ్యాడు ఆయన. తర్వాత దాన్ని ఫాలో అవుతూ ఫాలో అవుతూ ఆయన ఇంకా ఆయన ఎలా ఉందంటే, మనం లాస్ట్ వీడియోలో మాట్లాడుకున్నాం కదా, నీవు ఒక వస్తువు కావాలనుకున్నప్పుడు నీ అణు అణువున అదే ఆలోచనలో ఉండాలి, వేరే ఆలోచన ఉండకూడదు. మనం లాస్ట్ వీడియోలో మాట్లాడుకున్నాం, మన యొక్క ఆర్గాన్స్ కావచ్చు, మన బాడీలో ఉండే ప్రతి ఒక్కటి మన యొక్క ఆలోచనలకు రియాక్ట్ అవుతాయి. మన బాడీ ఎప్పుడైతే రియాక్ట్ అవుతుందో మన సరౌండింగ్ కూడా దాని యొక్క వైబ్రేషన్ అనేది తయారవుతుంది, ఫ్రీక్వెన్సీ క్రియేట్ అవుతుంది.
ఆ ఫ్రీక్వెన్సీ క్రియేట్ అవుతుంది.
అప్పుడు ఏమవుతుందంటే మన యొక్క ఆర ఏమవుతుందంటే day by day day by day విస్తరించుకుంటూ పోతుంది.
ఎస్ సార్,
అది ఎలా ఉంటుందంటే అక్కడ ఒకటి ఉంటుంది ఫ్రెండ్, మనకు తెలియదు అది. అది కావాలనుకున్నప్పుడు ఏమవుతుందంటే ఆలోచనలో మనలో ప్రతినిత్యం దాని గురించి ఆలోచన చేస్తూ ఉండాలి. ఇప్పుడు మట్టి ఉంటుంది, దాంట్లో ఐరన్ ముక్కలు ఉంటాయి, అక్కడ అటు అటు పడి ఉంటాయి, తెలియదు. ఒక మ్యాగ్నెట్ పెట్టి అక్కడ రేణువులన్నీ వచ్చి దానికి అతుక్కుంటాయి లేదా, Same మన ఆలోచనలు కూడా మ్యాగ్నెట్ లాంటిది.
ఉంటాయి సార్. Yes sir.
ఎప్పుడైతే మనం ఆలోచనలతో ఈ నేచర్లకు వెళ్తూ ఉంటామో దానికి సంబంధించిన మెటీరియల్ కావచ్చు, వ్యక్తులు కావచ్చు, అందరూ వచ్చి మన దగ్గరికి కాంటాక్ట్ అవుతారు, కనెక్ట్ అవుతారు. అలాంటప్పుడు ఏమవుతుందంటే మనం వెళ్ళే దారిలో ఇవన్నీ మన దగ్గరికి ఏదైతే కోరుకుంటామో డైరెక్ట్ గా ప్లస్ ఇండైరెక్ట్ గా అన్ని మన దగ్గరకు వస్తాయి. సేమ్ అలాగే కలలు కనాలి. అబ్దుల్ కలాం గారు ఎప్పుడు ఒక వర్డ్ చెప్తూ ఉంటారు, ప్రతి వ్యక్తి కలలు కనాలి, దాన్ని సహకారం చేసుకోవడానికి అనునిత్యము దానిపైన పని చేస్తూ ఉండాలి. ఆ పనినే విజువలైజేషన్. నువ్వు ఏదైతే కళ్ళ కంటావో అది అక్కడికి ఆగిపోకూడదు.
రోజు దాన్ని గుర్తు చేసుకుంటూ ఉండాలి. ఒకటికి రెండు సార్లు గుర్తు చేసుకుంటూ గుర్తు చేసుకుంటున్నప్పుడు ఏమవుతుందంటే పదే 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 మనం ఆలోచన చేస్తున్నప్పుడు అది ఏమవుతుంది, మనం ఏదైతే కాన్షియస్ గా అనుకుంటామో అది సబ్ కాన్షియస్ లో స్టోర్ అవుతుంది. సబ్ కాన్షియస్ లో స్టోర్ అనేది ఏమవుతుందంటే నువ్వు విజువలైజ్ చేయడానికి ఈజీగా అవుతుంది. ఎందుకంటే ఒక్కసారి నీకు బ్లూ ప్రింట్ అనేది మైండ్ లో ఫిక్స్ అయిపోయింది అనుకో, అప్పుడు కళ్ళు మూసుకునే లోపు నీకు ఒక పిక్చర్ కనిపిస్తుంది, విజువలైజేషన్. ఇప్పుడు మనం ఇక్కడ ఉన్నాము, ప్లేస్కి వెళ్ళాలి, జస్ట్ ఒక 2 minutes కళ్ళు మూసుకుంటే నువ్వు విత్ ఇన్ ఇక్కడ నీ డోర్ దగ్గర నుండి నీ బిల్డింగ్ బయట వరకు నువ్వు వెళ్ళే ప్రతి రోడ్డు నీకు మైండ్ లో గుర్తొస్తుందా లేదా? 100%. ఎందుకు గుర్తొస్తుంది? దానిపైన చేసి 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 ఏముందంటే అది సబ్ కాన్షియస్ మైండ్ లో ఫిక్స్ అయిపోయి ఉంటుంది. నువ్వు ఒక 100 సంవత్సరాల తర్వాత వచ్చినా కూడా అప్పుడు గుర్తొస్తుంది, అరే ఇక్కడ స్టెప్స్ ఉన్నాయి కదా, ఇప్పుడు లేవు కదా అనేది. ఎందుకంటే అది సబ్ కాన్షియస్ మైండ్ లో బలంగా ఫిక్స్ అయి ఉంటుంది. ఒకసారి సబ్ కాన్షియస్ మైండ్ లో నువ్వు ఒకే దానిపైన వర్క్ చేయని చెప్తున్నాను నేను. మీరు 10 ఆలోచన చేసి మీ మైండ్ ని డిస్టర్బ్ చేసుకోవద్దండి. నీకు ఏది కావాలో ఒక రోజు కూర్చో, నీకు ఏది కావాలో బలంగా నమ్ము, ఆ నమ్మిన దానిపైన నువ్వు వర్క్ చేయి. అప్పుడు ఏమవుతుందంటే నీకు విజువలైజేషన్ చేయడానికి ఈజీగా అవుతుంది.
సార్ ఇప్పుడు ఈ ప్రాసెస్ చెప్తున్నారు, ఓకే. ఈ ప్రాసెస్లో ఆ వ్యక్తి పొద్దున పూట కూడా అనుకునేది, ఇప్పుడు ఫర్ సపోజ్ ఇది ఇంత ఎర్లీ ఇన్ the morning కదా, సో ఈ ప్రాసెస్లో నేను ఇట్లా మీతో మాట్లాడుకుంటే ఇంకోటి ఆలోచిస్తూ అంటే ఇది పగటి కల కింద అంటామా, విజువలైజేషన్ అంటామా?
పగటి కల ఎలాగుంటదంటే కావాలనుకునేది పగటి కల, పొందాలి అనేది విజువలైజేషన్. ఇప్పుడు విజువలైజేషన్ అంటే ఏంటి? ఆల్రెడీ నీ దగ్గర ఉండింది, ఇప్పుడు నీ దగ్గర ఇది ఉంది, దీన్ని పొందడం కోసం విజువలైజేషన్. కళ అంటే ఎక్కడో ఉన్నదాన్ని కోరుకునేది కళ, అది కోరిక, ఫీల్ కావడం. అప్పుడు ఏమవుతుందంటే నీ కళ ప్లస్ నీ ఫీల్ కలిగినప్పుడు ఏమవుతుందంటే నువ్వు కోరుకున్నది మెటీరియల్ గా మరి నీ దగ్గరకు వస్తుంది. ప్రతిరోజు కళ కనాలి, దాన్ని మేనిఫెస్ట్ అవడానికి విజువలైజ్ చేయాలి. ఇప్పుడు ఏమవుతుందంటే ఒకే దానిపైన రెండు పని చేస్తాయి. ఇక్కడ నీ కళ ఉంటుంది ప్లస్ విజువలైజేషన్ ఉంటుంది కాబట్టి నువ్వు కోరుకున్నది తొందరగా మేనిఫెస్ట్ అవుతుంది. కాబట్టి ఈ విధంగా చేశారనుకోండి, ఏది కోరుకున్నా కూడా వాళ్ళ లైఫ్ లోకి ఖచ్చితంగా ఈ విజువలైజేషన్ టెక్నిక్ ద్వారా నీ కళల ద్వారా తొందరగా సహకారం అవడానికి ఛాన్సెస్ అనేది ఎక్కువగా ఉంటాయి.
చాలా బాగా చెప్పారు సార్. సో చూసారు కదండి, పగటి కళలకు విజువలైజేషన్కి తేడా ఏంటి అనేది ఈ వీడియోలో మీకు క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను. అండ్ విజువలైజేషన్ దానికి సంబంధించి మీరు క్లాసెస్ అటెండ్ కావాలి అనుకుంటే డిస్ప్లేలో కానొస్తున్న నంబర్ కాల్ చేసేసి మరిన్ని డీటెయిల్స్ అయితే మీరు తెలుసుకోగలుగుతారు. ఇంతటితో సెలవు తీసుకుంటూ మీ ప్రవీణ్ సైనింగ్ ఆఫ్. జై హింద్.